హలో కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవు పోవు మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ఈనాడు జ్ఞానాంశంగా ఇల్లే శిక్షణాలయం, కన్నవారే క్రమశిక్షణా బోధకులు అనేటువంటి అంశాన్ని మన కానమోకు కథావచన శ్రోతలకు అవగాహన నిమిత్తం వినిపిస్తాను, వినండి. ఇల్లే శిక్షణాలయం, కన్నవారే క్రమశిక్షణా బోధకులు. ఇక వినండి ఈ అంశాన్ని. కన్నవాళ్లే క్లాస్ టీచర్లు. పొద్దున్నే బొంగమూతి పెట్టుకొని బడికెళ్తారు. సాయంత్రం ఇంటికి తిరిగి వస్తున్నప్పుడు మాత్రం భలే హుషారుగా ఉంటారు. క్లాసులో చిన్న సందేహం తీర్చుకోవడానికి కూడా ఇబ్బంది పడతారు. ఇంట్లోనేమో ప్రశ్నల మీద ప్రశ్నలు కురిపిస్తారు. అంటే బడిలో దొరకని స్వేచ్ఛ ఇంట్లో లభిస్తుందనేగా అర్థం. స్వేచ్ఛ ఉన్న చోటే ఆలోచనలు అంకురిస్తాయి, బుద్ధి వికసిస్తుంది. అందుకే బడి ఆపేసిన పనిని ఇల్లు మొదలు పెట్టాలి. ఉపాధ్యాయులు వదిలేసిన విషయాల్ని అమ్మానాన్నలు బోధించాలి. బడి తలుపులు తెరుచుకుని అప్పుడే నెల రోజులైంది. కొద్ది కొద్దిగా పుస్తకాలు పాతపడుతున్నాయి. ఎవరో తరుముకొస్తున్నట్లు సిలబస్ పూర్తి చేస్తున్నారు టీచర్లు. అక్కడితో ఆగకుండా అదిగదిగో క్వార్టర్లీ ఎగ్జామ్స్ అంటూ కౌంట్ డౌన్ మొదలుపెట్టారు. రాబోయే గండాన్ని తలుచుకుని పిల్లలు భయపడిపోతున్నారు. కలల్లోనూ ర్యాంకుల రంకెలే. నిజానికి మన విద్యా సంస్థలు విద్యార్థుల వికాసానికి పనికొచ్చే పాఠాలను చెప్పడం ఎప్పుడో మానేశాయి. మహా అయితే ఆ బట్టి చదువులు పెద్ద కాలేజీల్లో సీటు తెచ్చుకోవడానికో యూనివర్సిటీ నుంచి పట్టాలు అందుకోవడానికో పనికొస్తాయి. వీలైతే క్యాంపస్ నియామకాల వరకు లాక్కెళ్తాయి. పాతికేళ్లు నిండేసరికి కేజీ నుంచి పీజీ వరకు చదివిన చదువుల అవసరం తీరిపోతుంది. అక్కడి నుంచి అసలు సిసలు జీవన నైపుణ్యాలు తప్పనిసరి అవుతాయి. వాటిని బాల్యంలోనే పరిచయం చేస్తే ఆ తరువాత కఠిన పరీక్షలు ఎదురైనప్పుడు బిక్కమోహం వేయాల్సిన పరిస్థితి రాదు. ఆ శిక్షణలో ఇల్లే విశ్వవిద్యాలయం, కన్నవాళ్లే క్లాస్ టీచర్లు. క్రమంగా బలపడే విద్యార్థి ఆత్మవిశ్వాసమే ప్రోగ్రెస్ రిపోర్ట్.
స్కూలు ఓటమిని దెయ్యంలానో భూతంలానో చిత్రిస్తుంది. మార్కులు తగ్గటం మహా అపరాధమని హెచ్చరిస్తుంది. ఆ భయంతోనే పిల్లలు నిద్రాహారాలు మానేసి చదువుకుంటారు. పరీక్షల్లో తమకు ఒక్క మార్కు తగ్గినా తట్టుకోలేరు. ఇంకెవరికో సగం మార్కు పెరిగినా భరించలేరు. ఏడుపు తన్నుకొచ్చేస్తుంది. అంత బేలతనం పనికిరాదు. ర్యాంకుల సంగతి తర్వాత, ముందు వాళ్లకు తమ తప్పుల్ని తాము ఒప్పుకోగల ధైర్యం రావాలి. లేదంటే వయస్సుతో పాటే ఓటమి భయమూ పెరుగుతుంది. అత్యుత్తమ ర్యాంకులు సాధించి ప్రతిష్టాత్మకమైన క్యాంపస్సుల్లో సీట్లు తెచ్చుకున్న విద్యార్థులు కూడా చదువుల్లో వెనకబడిపోయామనో, బ్యాక్లాగ్స్ ఎక్కువైపోయాయేమోనో డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు. ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఫస్ట్ క్లాస్ నుంచే పిల్లలకు ఫెయిల్యూర్స్ను భూతద్దంలో చూపించి వాటి దుష్ఫలితమే ఇదంతా కూడా. స్లిప్ టెస్ట్ అయినా సరే పదికి పది పడాల్సిందే, తేడా వస్తే టీచర్లు బెంచీ మీద నిలబెడతారు, ఎవరితోనో పోల్చి చిన్నబుచ్చుతారు. అంతేకాని సమస్య మూలాల్లోకి వెళ్ళరు. విద్యార్థిని సరిదిద్దే ప్రయత్నము చేయరు. ఆ కసరత్తు కనీసం కన్నవాళ్ల ద్వారా అయినా జరగాలి. అసలు ఏ పిల్లల తెలివితేటల్ని పరీక్షలతో బేరీజు వెయ్యలేం. ఆ ర్యాంకుల్ని మార్కుల్ని వాళ్ళ అవగాహనకు ఒక కొలమానంగానే భావించాలి. అది కొంతవరకే. ఓటమి గెలుపుకు వ్యతిరేక పదం కాదు, విజయానికి ముందు దశ అని మాత్రమే అని మనస్సుకు హత్తుకునేలా వివరించాలి. టాపర్గా నిలిచినప్పుడే కాదు, మార్కులు తగ్గినప్పుడు కూడా అంతే నిజాయితీగా ఇంట్లో చెప్పగల వాతావరణాన్ని సృష్టించాలి. ఈరోజు ధైర్యంగా మార్కులే చెప్పలేని వాళ్ళు రేపు నిజాల గురించి నిర్భయంగా ఏం మాట్లాడతారు? అర శాతం తగ్గినా ఆగమాగం అయిపోయేవారు భవిష్యత్తులో అరడజను సమస్యలు చుట్టుముడితే ఎలా తట్టుకుంటారు? నేటి చదువులు వ్యక్తిని మాత్రమే తయారు చేస్తున్నాయి. గెలుపు ఓటముల నడుమ నిబ్బరంగా నడిచి వెళ్ళగల స్థిరమైన వ్యక్తిత్వాన్ని ఇవ్వలేకపోతున్నాయి. తప్పదు, ఆ లోటును పూడ్చాల్సింది ఇల్లు మాత్రమే. ఓ ప్రొఫెసర్ చైనా నుంచి ఏదో ఎలక్ట్రానిక్ పరికరాల్ని తెప్పించారు. కాకపోతే వాళ్ళు విడిభాగాల్ని పంపారు, మనమే అమర్చుకోవాలి వాటిని. అయితే మాన్యువల్ చైనీస్లో ఉంది. దీంతో గూగుల్ ట్రాన్స్లేటర్ సాయంతో ఆ భాషను అర్థం చేసుకోవటానికి విఫల ప్రయత్నం చేశారు ఆమె.
చివరికి విసుగొచ్చి వాటిని పక్కన పడేసి కాలేజీకి వెళ్ళిపోయారు. సాయంత్రం తిరిగి వచ్చేసరికి పదేళ్ల కొడుకు చక్కగా బిగించి పెట్టాడు దాన్ని. ఏమిట్రోయ్, నీకు చైనీస్ తెలుసా చిన్నా అని అడిగారు ఆమె ఆశ్చర్యంగా. వాడికి ఏ పరాయి భాష రాదు, కానీ సొంతంగా ఆలోచించడం వచ్చు. చదవడం రాయటం కంటే ఆలోచించటమే అతి పెద్ద విద్య. కానీ టాలెంట్ స్కూళ్ళు ఆ ప్రతిభను తొక్కి పెడుతున్నాయి. తాము చెప్పిందే చదవాలని, తాము నేర్పిందే రాయాలని షరతులు విధిస్తున్నాయి. చదువుల్లో సొంత ఆలోచనకు చోటు లేకుండా చేస్తున్నాయి. పిల్లలు రెండు విషయాల్లో చాలా ఇబ్బంది పడతారు. ఒకటి అర్థం కానిది చదువుకోవటం, మరొకటి అవసరం లేనిది నేర్చుకోవటం. కానీ మన సిలబసుల నిండా ఆ రెండే కనిపిస్తాయి. ఈత కొట్టడం ఎలా అనే పాఠాన్ని వంద సార్లు చదివినా సరే పిల్ల కాలువను కూడా ఈదలేం. నీళ్లలో దిగాలి, సాధన చెయ్యాలి, మునగాలి, తేలాలి. జీవన నైపుణ్యాలకు కూడా అదే మాట వర్తిస్తుంది. చాలామంది పిల్లలకు పళ్ళు తోముకోవటం రాదు, స్నానం చేయటం తెలియదు, శుభ్రంగా చేతులు కడుక్కోవటం చేత కాదు, అన్నం కూడా కలిపి పెడితేనే తింటారు. వాళ్లకు ఇవన్నీ ఎవరు చెబుతారు? బడులేమో పాఠ్య ప్రణాళికను పట్టుకుని వేలాడుతున్నాయి, ఇల్లేమో గోములు గోరుముద్దలతలు వాటితో కాలం గడిపేస్తుంది. ఆ మితిమీరిన ప్రేమ పిల్లల్ని పరాధీనులుగా మార్చే ప్రమాదం ఉంది. బిడ్డల్ని పెంచాల్సిన పద్ధతి ఇది కాదు. ఏ వయసుకు తగిన నైపుణ్యాల్ని ఆ వయసులో పరిచయం చెయ్యాలి. తల దువ్వుకోవడం, బట్టలు వేసుకోవటం, స్కూల్ బ్యాగ్ సర్దుకోవటం, ఇలా తమ పనులు తాము చేసుకునేలా తర్ఫీదు ఇవ్వాలి. కరెంట్ స్విచ్ వేస్తున్నప్పుడు ఎంత జాగ్రత్తగా ఉండాలో, గ్యాస్ స్టవ్ వెలిగిస్తున్నప్పుడు ఎంత అప్రమత్తంగా వ్యవహరించాలో, చాకులు కత్తెరలు లాంటివి పదునైన వస్తువుల్ని ఎంత ఎరుకతతో ఉపయోగించాలో ఎవరో ఒకరు నేర్పకపోతే ఎలా తెలుస్తుంది? సెల్ఫ్ కేర్ గురించి కూడా చైల్డ్ సైకాలజిస్టులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సైన్స్ టీచరు జీవశాస్త్ర పాఠంలో ఆహారం గురించి, పోషక విలువల గురించి చెబితే చెప్పచ్చు. కానీ వాటిని నిత్య జీవితానికి అనుసంధానం చేయాల్సింది మాత్రం అమ్మా నాన్నలే. బిడ్డలకు మంచి అలవాట్లను, ఆరోగ్యకరమైన భోజన విధానాన్ని పరిచయం చెయ్యాలి. ఊబకాయం, మధుమేహం గురించి హెచ్చరించాలి. వ్యక్తిగత పరిశుభ్రత అవసరాన్ని గుర్తు చేయాలి. ఈ విషయంలో పూర్తిగా బడి మీద ఆధారపడలేం. జీవం లేని చదువులు జీవన నైపుణ్యాన్ని పెంచలేవు.
సంపన్నులు మరింత సంపన్నులు కావడానికైనా, పేదలు మరింత పేదలుగా మిగిలిపోవడానికైనా స్కూళ్లే కారణం. అక్కడ ఆర్థిక విద్యను బోధించరు. డబ్బు ప్రస్తావన లేని చదువులు వ్యర్థం అంటారు రిచ్ డాడ్ పూర్ డాడ్ పుస్తక రచయిత రాబర్ట్ కియోసాకి. బడిలో ఎక్కాలు బట్టి పట్టిస్తారు. డబ్బును జాగ్రత్తగా లెక్కపెట్టడం మాత్రం ఏ రోజు నేర్పించరు. కూడికలు, తీసివేతలు, హెచ్చింపులు, భాగాహారాలు బాగానే చేయిస్తారు. డబ్బును ఎలా పెంచుకోవచ్చు, ఖర్చులు ఎలా తగ్గించుకోవచ్చు, ఆదాయాన్ని ఎలా హెచ్చించుకోవచ్చు అన్నది ఒక్క పీరియడ్లోనూ బోధించరు. దీనివల్ల పిల్లలకు ఆర్థిక వ్యవహారాల్లో కనీస పరిజ్ఞానమైనా ఉండటం లేదు. పోస్టల్ స్టాంపుకు రెవెన్యూ స్టాంపుకు తేడా కనిపెట్టలేకపోతున్నారు. డబ్బు విలువ తెలిస్తేనే డబ్బు పట్ల ఆసక్తి పెరుగుతుంది. ప్రతి రూపాయి ఆలోచించి ఖర్చు చేస్తారు. ఈ లోటును కూడా కన్నవారే భర్తీ చెయ్యాలి. అవసరమైతే నాన్న రిచ్ డాడ్ అవతారం ఎత్తాలి. పది, ఇరవై, వంద, ఐదు వందలు ఇలా ప్రతి నోటును ముందు పెట్టుకొని డబ్బు కథలు చెప్పాలి. ఆర్బీఐలో ముద్రణ నుంచి బ్యాంకులకు అందే వరకు, అట్నుంచి ఏటీఎంల ద్వారా మన జేబులకు చేరే వరకు కరెన్సీ ప్రయాణాన్ని ఆసక్తికరంగా వివరించాలి. ఆ అవగాహన వృధాగా పోదు. పిల్లల్లో ఆరోగ్యకరమైన ఆర్థిక అలవాట్లు పెంపొందుతాయి. జీవితంలో స్థిరపడ్డాక వాళ్లే తెలుసుకుంటారనో, పసితనంలోనే అంత బరువైన విషయాలు ఎందుకనో పిల్లల్ని కుటుంబ ఆర్థిక చర్చలకు దూరం పెట్టడం సరికాదు. అటు బడిలో చెప్పక, ఇంట్లో ఇటు ఇంట్లో నేర్పక వాళ్ళు చివరికి ఆర్థిక నిరక్షరాస్యులుగా మిగిలిపోతారు. లేదంటే ఆలస్యంగా ఆ విలువను తెలుసుకుంటారు. అప్పటికే జరగాల్సిన నష్టమంతా జరిగిపోయి ఉంటుంది. పేదరికాన్ని ఏదో ఒకరోజు దాటుకురావచ్చు, కానీ దారిద్ర్యాన్ని మాత్రం దేవుడైనా తప్పించలేడు అంటుంది చాణక్యుడి అర్థశాస్త్రం. పేదరికం తాత్కాలిక సమస్య, దారిద్ర్యం మానసిక రుగ్మత. ఆర్థిక విద్యలో మనవి అచ్చంగా దరిద్రమైన చదువులే. నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో వారి తాజా గణాంకాల ప్రకారం గ్రామాలతో పోలిస్తే నగరాల్లోనే నేరాల తీవ్రత ఎక్కువ. అంటే మహా అయితే హై స్కూళ్ళు మాత్రమే ఉన్న ప్రాంతాలు యాభై శాతంలోపే అక్షరాస్యత ఉన్న జనవాసాలు ఎంతో కొంత ప్రశాంతంగానే ఉంటున్నాయి.
ఒళ్ళు జలధరించే నేరాలన్నీ ఎనభై శాతానికి పైగా అక్షరాస్యతతో ఎటు చూసినా పెద్ద పెద్ద క్యాంపస్లతో కళకళలాడే నగరాల్లోనే జరుగుతున్నాయి. మన విశ్వవిద్యాలయాలు నెత్తిన స్నాతకోత్సవ టోపీ పెడుతున్నాయే కానీ ఆ టోపీ కింద ఉన్న మెదడులో పిడికెడు సానుకూల దృక్పథాన్ని కూడా నింపలేకపోతున్నాయి. సెబీకి సైతం అంతు చిక్కని ఆర్థిక నేరాల్ని, సిబిఐకి కూడా క్లూ దొరకని తీవ్ర ఘోరాల్ని ఉన్నత విద్యా వంతులే చేస్తున్నారు. పదిహేనేళ్ల చదువు ఏమాత్రం పరిణతిని ఇవ్వలేకపోతుంది. తోటి విద్యార్థికి మొదటి స్థానం వస్తే అసూయ, పక్క బెంచి కుర్రాడు కొత్త బ్యాగ్ కొన్నాడంటే కడుపు మంట, ఇద్దరు పిల్లలు స్నేహంగా మెలుగుతున్నారంటే ఓర్వలేనితనం, చిన్న విషయానికి కూడా అబద్ధాలు, గిట్టని వాళ్ళ గురించి అసత్య ప్రచారాలు. కారణం ఏమైతేనే పెద్దల్లోని లోపాలన్నీ పిల్లల్లోనూ కనిపిస్తున్నాయి. చాలా సందర్భాల్లో బడి ఆవరణలోనే ఆ జాడ్యం అంటుకుంటుంది. విద్యా సంస్కరణల ద్వారా చిన్నారుల ఆలోచనలో మార్పు తీసుకొచ్చే ప్రయత్నాలు జరిగే లోపు కన్నవారే ఆ కర్తవ్యాన్ని భుజాన వేసుకోవాలి. మంచిని ప్రేమించడం నేర్పాలి. ప్రతిభను ప్రశంసించటం అలవాటు చెయ్యాలి. విలువల విలువ చెప్పాలి. తనకు మూడో స్థానం వచ్చిందని ఏడుస్తూ కూర్చున్న పిల్లాడితో మొదటి స్థానాన్ని సాధించిన విద్యార్థికి మిఠాయి తినిపించాలి. మనవాడు స్కూల్లో ఏ సెక్యూరిటీ గార్డుతోనో దురుసుగా ప్రవర్తించినట్లు తెలియగానే మనమే తీసుకెళ్ళి సారీ చెప్పించాలి. మార్కుల గురించే కాదు, పిల్లల ప్రవర్తన గురించి కూడా పేరెంట్ టీచర్ మీటింగ్లో చర్చించాలి. ఒంటి రంగునో శరీరాకృతి లోపాన్నో ఎత్తి చూపుతూ ఎవరైనా చెడుగా మాట్లాడగానే ఉద్రేకపడిపోతుంటారు పిల్లలు. అలాంటి విమర్శల్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదని సర్ది చెప్పాలి. చిన్న చిన్న దురలవాట్లు, లేనిపోని ఈగోలు భవిష్యత్తులో బిడ్డ వ్యక్తిత్వానికి మచ్చలు తెస్తాయి. సహజ ప్రతిభను మరుగున పడేస్తాయి. ఆ లోపాల్ని అయిన వారే గుర్తించగలరు. చొరవ తీసుకొని చిన్న వయసులోనే సరిదిద్దగలరు. నిజానికి పిల్లల్ని మించిన ప్రేమ స్వరూపులు ఉండరు. పుట్టుకతోనే వాళ్ళు ఆశావాదులు. సురక్షితంగా భూమి మీద పడగలమనే బలమైన ఆశ లేకపోతే అమ్మ కడుపులో ఆ తొమ్మిది నెలలు అన్నన్ని గండాల్ని ఎలా తట్టుకుంటారు పాపం.
పిల్లలు మన ద్వారా ఈ భూమి మీదకి వచ్చారు, మన కోసం రాలేదు. వారసుల విషయంలో పెద్దలకు బాధ్యత మాత్రమే ఉంటుంది, అధికారం ఉండదు. ప్లేస్మెంట్లు, ప్యాకేజీలతో వాళ్ల సమర్థతను బేరీజు వెయ్యకూడదు. చదువులు, ఉద్యోగాలు, వివాహాలు ఇలా ఏ విషయంలో అయినా తల్లిదండ్రుల్ని సంతోషపెట్టడం పిల్లల కర్తవ్యం కానే కాదు. సిద్ధార్థుడు గనక తన తండ్రి సంతోషం గురించి ఆలోచించి ఉంటే బుద్ధుడు అవతరించేవాడే కాదు, ప్రపంచం మరింత దుఃఖంలో మునిగిపోయి ఉండేది. ప్రశ్నించే పిల్లలకు వాగుడుకాయ అనే ముద్ర వేస్తారు. కొత్తగా ఆలోచిస్తే అతి తెలివిగా తేల్చేస్తారు. తోటి విద్యార్థులకు సాయం చేస్తే ఓవర్ యాక్షన్ కింద తమకడతారు. పసివాడిలోని సహజ నాయకుడిని ఎవరూ గుర్తించడం లేదు, ఏమాత్రం ప్రోత్సహించడం లేదు. నిజానికి నాయకుడు ఇంట్లో పుడతాడు, స్కూల్లో ఎదుగుతాడు, సమాజంలో పరిపూర్ణుడవుతాడు. పెంపకంలోని లోపాలు కూడా పిల్లల్లోని నాయకత్వ లక్షణాలని నిర్దాక్షిణ్యంగా తొక్కేస్తున్నాయి. చాలామంది తల్లిదండ్రులు తెలుసో తెలియకో హెలికాప్టర్ పేరెంటింగ్ను ఎంచుకుంటున్నారు. బిడ్డ ప్రతి కదలికను తామే నిర్దేశిస్తారు, ఏ నిర్ణయమైనా తామే తీసుకుంటారు. దీంతో ఆ పిల్లలు మంచి చెడుల్ని బేరీజు వేసే శక్తిని కోల్పోతారు. ఆ తడబాటు భవిష్యత్తులోనూ వదిలిపెట్టదు. నలుగురిలో కలవలేరు, పది మందితో కలిసి పని చెయ్యలేరు. కాబట్టే ఇల్లు నాయకత్వ శిక్షణశాల కావాలి. ఆ ప్రయత్నంలో బడిని ఓ ప్రయోగశాలగా ఉపయోగించుకోవాలి. స్వచ్ఛంద సేవలో పాల్గొననివ్వాలి. దీనివల్ల సహానుభూతి పెరుగుతుంది. వేదికల మీద మాట్లాడేలా, చిన్న చిన్న కార్యక్రమాల్ని సమన్వయం చేసుకునేలా ప్రోత్సహించాలి. ఆ అనుభవంతో కమ్యూనికేషన్ స్కిల్స్ మెరుగుపడతాయి. ఇతరులతో పోల్చుకొని కుమిలిపోతున్నప్పుడు నువ్వు నువ్వే, నీ ప్రత్యేకతలు నీవే, మరొకరితో పోలికేమిటి అంటూ ఆత్మవిశ్వాసం నింపాలి. మార్కెట్లోకి వచ్చే రెండో తరం ఉత్పత్తులు మొదటి తరంతో పోలిస్తే ఎంతో కొంత మెరుగ్గా ఉంటాయి, ఉండాలి కూడా. అప్పుడే కస్టమర్లు ఆదరిస్తారు. మనుషులకు ఈ పోలిక వర్తిస్తుంది. మన బిడ్డ సమాజానికి మనం ఇచ్చే కానుక. తను అన్ని విధాలా మనకంటే మెరుగైన వాడు కావాలి. ఇప్పటికే దేశంలో వంద కోట్ల మంది అనుచరులు ఉన్నారు.
నాయకుల కొరతే తీవ్రంగా వేధిస్తుంది. మన వంతుగా ఆ సమస్యను తీర్చగలగాలి. సమర్థుడైన పాలకుడే కాదు, బాధ్యత కలిగిన పౌరుడు కూడా నాయకుడే. తల్లి పొట్టలోంచి బయటికి రాగానే పిల్ల జిరాఫీ దాదాపు ఆరడుగుల ఎత్తు నుంచి కిందికి పడిపోతుంది. ఆ దెబ్బకు స్పృహ తప్పుతుంది. దీంతో తల్లి జిరాఫీ ప్రేమగా బిడ్డ ఒళ్ళంతా నిమురుతుంది. అయినా చిట్టి జిరాఫీ నిలబడే ప్రయత్నం చేయకపోతే ఆ తల్లి కాలితో ఒక్క తన్ను తన్నేస్తుంది. దీంతో అది దిగ్గున పైకి లేస్తుంది. ఆ తరువాత కూడా నడవకపోతే ఇంకో దెబ్బ వేస్తుంది. ఈసారి మెల్లగా అడుగులేయటం ఆరంభిస్తుంది ఆ పిల్ల జిరాఫీ. ఆ మార్పుకు ముచ్చటపడి ముద్దులు కురిపిస్తుంది తల్లి. కాలం కూడా ఆ అమ్మలాంటిదే. కొన్నిసార్లు శుతిమెత్తగా, కొన్నిసార్లు కఠినంగా పాఠాలు నేర్పుతుంది. నేర్చుకోవడానికి పిల్లలు తయారుగా ఉండాలి. వాళ్లను అందుకు సంసిద్ధుల్ని చేయాల్సిన బాధ్యత మాత్రం మనదే అనేది మరవరాదు. అలాగనే ప్రపంచ జ్ఞానాన్ని ఇవ్వాలి మనం. బళ్ళో చెప్పే పాఠాల దగ్గరే ఆగిపోతే పిల్లలకు పుస్తక పరిజ్ఞానమే మిగులుతుంది. దాంతోపాటు ప్రపంచ జ్ఞానము అవసరమే. అది ప్రయాణాలతో లభిస్తుంది. ఓ సెలవులకు పల్లెకు తీసుకువెళ్ళి గ్రామీణ జీవితాన్ని పరిచయం చేయాలి. మరో సెలవులకు ఏ చారిత్రక నగరంకో ప్రయాణం కట్టాలి. బయటి రాష్ట్రాలకు వెళ్ళినప్పుడు పిల్లలు కొత్త భాషల్ని, సంస్కృతుల్ని అర్థం చేసుకునే వీలు కలుగుతుంది. ఇలా ప్రతి పర్యటన ఓ కొత్త అనుభవమే, పుస్తకాల్లోని పాఠానికి కొనసాగింపే. దీనివల్ల ఆలోచనలు విస్తరిస్తాయి. ఎదిగే పిల్లలకు ఆ విశాల దృక్పథం చాలా అవసరం. దీన్నే విద్యావేత్తలు కల్చరల్ ఇంటెలిజెన్స్ అంటారు. అలాగే మనం స్ఫూర్తిని నింపాలి. ఎటు బడి బోలెడంత సమాచారాన్ని ఇస్తుంది. కన్నవాళ్ళు ఇంకొంత జోడిస్తే పిల్లల బుర్రలు డంపింగ్ యార్డులు అవుతాయి. వాళ్లకు కావలసింది స్ఫూర్తి. బతికితే అలా బతకాలనిపించే గొప్ప వ్యక్తుల గురించి చెప్పండి. వీలైతే కళ్ళారా చూపించండి. ఒకటి రెండు తరాల క్రితం ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకున్న వారికి ఏ తరగతిలో ఏ పాఠం నేర్చుకున్నది గుర్తుండకపోవచ్చు. కానీ ఏ తరగతిలో ఏ టీచర్ పాఠం చెప్పారన్నది అది మాత్రం తడుముకోకుండా చెప్పగలరు. కారణం, ఆయా గురువులు మెదడులో కూరిన సమాచారం కాదు, మాట తీరుతో, అంకిత భావంతో, హుందాతనంతో వాళ్ళు విద్యార్థుల గుండెల్లో నింపిన స్ఫూర్తి అలాంటిది. అలాగే అభిరుచుల్ని ప్రోత్సహించాలి మనం.
పాఠాలకు పరిమితం అవి ఉంటాయి, పరిమితులు కూడా ఉంటాయి. ఏం చెప్పినా ఎంత నేర్పినా సిలబస్ పరిధిలోనే. అందులోనూ పాఠశాల స్థాయి నుంచే చదువుల్ని ఎంట్రన్స్ పరీక్షలతో ముడిపెట్టాక ఇక ఆటపాటలకు బొత్తిగా స్థానం లేకుండా పోయింది. ఆ లోటును ఇల్లు భర్తీ చేయాలి. Dance, music, sports, drama, painting ఇలా వాళ్ళ అభిరుచుల్ని ప్రోత్సహించాలి. ఆ ఆసక్తులు చదువుల ఒత్తిడి నుంచి ఉపశమనం కలిగిస్తాయి. మిగిలిన విద్యార్థుల్లో ప్రత్యేకంగా వారిని నిలబెడతాయి. ఆ గుర్తింపు ఆత్మవిశ్వాసాన్ని ఇస్తుంది. విజ్ఞానం రెండు రకాలు: స్వతంత్రం, అనుకరణ. పాఠశాలలు చాలా వరకు అనుకరణనే ప్రోత్సహిస్తున్నాయి. అదే నిజమైన విజ్ఞానమని నమ్మిస్తున్నాయి. కనీసం ఇల్లైనా వాళ్లను స్వతంత్రంగా ఆలోచించుకోనివ్వాలి. ఈ విధంగా మనం మన పిల్లల్ని తీర్చిదిద్దే తీరు. అందుకే ఇల్లే శిక్షణాలయం, కన్నవారే క్రమశిక్షణా బోధకులు అనేటువంటి ఈ అంశాన్ని ఈనాడు జ్ఞానాంశంగా మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా. ఇల్లే శిక్షణాలయం, కన్నవారే క్రమశిక్షణా బోధకులు. ఈ అంశాన్ని అవగాహన కోసం మన కానమోకు కథావచనం శ్రోతలకు వినిపించాను. విన్నారుగా. ధన్యవాదాలు.